హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజుటి వ్లాగ్ వచ్చేసి మనము మండే రోజు, ఈ రోజు అంటే మనం మార్నింగ్ అయితే 6 o'clock అయితే వీడియో అనేది షూట్ చేశాను. ఇక్కడ చూసారు కదా, ఎర్లీ మార్నింగ్ 6 o'clock అయితే ఇంకా వర్షం అయితే చినుకులతో పాటు ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ మనకి తుఫాన్ అనేసి పిల్లలకైతే ఈరోజు కొంచెం హాలిడే ఇచ్చారు కదా, అందుకోసం అనేసి పిల్లలైతే మార్నింగ్ లేవగానే ఇక ప్రశాంతంగా అయితే వాళ్ళు సైకిల్ తొక్కటం, అటు ఇటు తిరగటము ఇలా అయితే చేస్తూ వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇక వాళ్ళు ఆడుకునే లోపు నేను ఇదంతా కూడా పూర్తిగా అయితే చిమ్మేసుకున్నాను. అంటే మనము పని అనేది, ఇంట్లో పని అనేది త్వరగా అవ్వాలి అంటే మనకి పని అనేది ఎలా చేసుకోవాలి, ఏ పని ముందు చేయాలి, ఏ పని తర్వాత చేయాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంట్లో పని చేయడానికి ఎక్కువగా కష్టపడే వారికి, కొత్తగా పెళ్ళైన వారికి అయితే ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అనేది మనము ఏ పని చేయాలి అనేసి అయితే ఇక్కడ నేను ముందుగా అయితే ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇంకా మేము ఫస్ట్ షాప్ అయితే తీసిన తర్వాత నేను షాప్ ముందు ఇక్కడ మొత్తం కూడా ఊడ్చుకోవడం, అదేవిధంగా నీళ్ళు చల్లడం, ముగ్గు వేయడం అదైతే చేస్తూ ప్రతి ఒక్క ఆడవారు అయితే ఆ పని అయితే చేస్తూ ఉంటారు కదా. నేనైతే అదంతా కూడా వీడియో అనేది షూట్ చేయలేదు, ఎందుకంటే ఒక పక్క వర్షం పడుతుంది కాబట్టి నీళ్ళు చల్లి ముగ్గు అయితే పెట్టలేదు. ఇంకా కసుపులు అనేది చిమ్మడం చేసేసాను, అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, అదంతా కూడా మనకి చిమ్మేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే ప్లేస్ మొత్తం కూడా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా 6 o'clock నుంచి ఈ విధంగా అయితే చిమ్మడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ మనకి దాదాపు ఒక 45 మినిట్స్ నుంచి ఒక 1 అవర్ వరకు ఇది అంతా చిమ్మడానికి అయితే పడుతుంది. కొంత ముందుకు షాప్ ముందు అదేవిధంగా ఇదంతా కూడా చిమ్మడానికి దాదాపు నాకు 1 అవర్ టైం అయితే పడుతూ ఉంటుంది. ఎందుకంటే కొంచెం ప్లేస్ అనేది చాలా ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా కొంచెం ముందుగా మనకి ఇప్పుడు చలికాలం కాబట్టి 6 o'clock time, ఆ టైంలో అయితే లేవడానికి అయితే ఎక్కువగా మనము ప్రిఫరెన్స్ అనేది ఇస్తూ ఉంటాం కదా. ఎండాకాలం అనుకోండి 5:30కి 5 o'clock లేచినా కానీ మనకి పని అనేది త్వరగానే చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకు చలికాలం కాబట్టి మనకి ఈ చలికి అయితే మార్నింగ్ లేవాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది, ఇంకా చలికైతే లేవలేం కదా. అందుకోసం అనేసి ఇంక 6 o'clock నుంచి పని అనేది లేచి ఈ విధంగా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఇంకా బయటంతా కూడా చిమ్మేసుకునే లోపే ముందుగానే ఇక్కడ ఈరోజు అయితే పొంగల్ చేసేసి దాంట్లోకి సాంబార్ చేసుకుందాం టిఫిన్లోకి అనేసి ఇక్కడ ముందుగానే బియ్యము పెసరపప్పు అయితే ముందుగా కడిగి నానబెట్టి పక్కన పెట్టేసి బయట పనులు అయితే స్టార్ట్ చేశాను. అదేవిధంగా కందిపప్పు కూడా నానబెట్టేసుకొని ఈ విధంగా పెట్టేశాను. ఇంకా రెండు ఒకేసారి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఈ పొంగల్ అనేది చట్నీలో కూడా తింటూ ఉంటారు, కానీ చట్నీ కన్నా కూడా మనకి సాంబారే బాగుంటుంది అనేసి ఈ విధంగా సాంబార్ని అయితే చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ముందుగా అయితే రైస్ అంతా కూడా ఆల్రెడీ ఉడికిపోయింది, కందిపప్పు కూడా నాకు ఆల్రెడీ ఉడికిపోయింది. ఇక్కడ మనకి టైం వచ్చేసి 7 o'clock 7:15 ఆ టైం అయితే అవుతుంది. ఈ లోపు ఇంకా నాకు ఇక్కడైతే అన్నము మనము అన్నం పెట్టేశాను కదా, అన్నం అయితే ఉడికిపోయింది. చూసారు కదా, అన్నము పెసరపప్పు రెండు కూడా మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు దాంట్లోకి తాలింపు పెట్టుకోవాలి కదా, ఆ తాలింపు కోసం అయితే ఇక్కడ నేను ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని అయితే వేసేసుకొని ముందుగా మనకి దీంట్లోకి ఏమేమి కావాలో అన్నీ కూడా అన్నీ నేనైతే అది ఉడికేటప్పుడే మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనకి తొందరగా పని అయిపోవాలంటే మనం ఈ విధంగా చేసామనుకోండి వంట పని అయితే పూర్తిగా కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇది తాలింపు వేసేసేటప్పుడే పప్పు కూడా ఆల్రెడీ ఉడికిపోయింది. పప్పులోకి చింతపండు నానబెట్టడము, ఇలా దాంట్లోకి ముక్కలు ఉంటాయి కదండి, మనం ఏమేమి వేసుకోవాలి అనుకుంటామో దోసకాయ కానీ బెండకాయ కానీ క్యారెట్ మునక్కాయలు ఇవన్నీ కూడా ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి. ఇది అయిపోగానే ఇంకొక స్టవ్ మీద కూడా నేను తాలింపు అయితే పెట్టేసుకుంటే సాంబార్ కూడా రెడీ అయిపోతుంది. ఆల్రెడీ పప్పు కూడా ఉడికిపోయింది, మెత్తగా అయితే రుబ్బేసి పక్కనైతే పెట్టుకున్నాను. మనము ఈ విధంగా అయితే సింపుల్గా పనిచేసుకోవటం వల్ల మార్నింగ్ టైంలో కొంచెం బద్ధకంగా కాకుండా నిద్ర లేవగానే వెంట వెంటనే పనులు అనేది స్టార్ట్ చేసామనుకోండి, ఇంట్లో పని అనేది తొందరగా పూర్తయిపోతుంది. మనకి పని చేసుకుంటూ ఉంటేనే మనకి కొంచెం బద్ధకం అనేది అస్సలు ఉండదు. కాసేపు అయిన తర్వాత చేసుకోవచ్చులే అనేసి అయితే కూర్చున్నాం అనుకోండి, పని అనేది లేట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, పని అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ నేను మార్నింగ్ అయితే కొంచెం గిన్నెలు అయితే కడగలేదు, ఆ గిన్నెలు కూడా సింక్లోనే ఉండిపోయాయి. ఎందుకంటే మళ్ళీ మనం ఆ గిన్నెలు కడుక్కుంటూ కూర్చున్నాం అనుకోండి, టిఫిన్ కోసం కొంచెం లేట్ అయిపోతుంది. అందుకోసం అనేసి ఇక్కడ నేను ఆ గిన్నెలు కూడా కడగకుండా ఈ విధంగా అయితే ఫస్ట్ పొంగల్ అయితే వండేసాను. ఇక్కడ చూసారు కదా, పొంగల్ తాలింపు కూడా మొత్తం ఈ విధంగా రైస్లోకి అయితే కలిపేశాను. ఈ విధంగా రైస్లోకి కలిపేసిన తర్వాత నేను దీంట్లోకి కొద్దిగా నెయ్యి కూడా వేసేసుకొని మనం కలిపేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అదైతే పక్కన పెట్టేసిన తర్వాత సాంబార్ కూడా తాలింపు పెట్టేసి సాంబార్ కూడా అయిపోవస్తుంది. చూసారు కదా, ఈ విధంగా సాంబార్ కూడా కొంచెం మనకి బాయిల్ అయిపోతే సాంబార్ కూడా రెడీ అయిపోతుంది. పక్కన అయితే పిల్లల కోసం ఇడ్లీ కూడా పెట్టేశానండి. పిల్లలైతే పొంగల్ తినరు, అందుకోసం అనేసి పిల్లల కోసం ఇక్కడ ఈ విధంగా అయితే ఇడ్లీ పెట్టేశాను. ఈ విధంగా సాంబార్ అయ్యేలోపు నాకు సింక్లో కొద్దిగా అంట్లు ఉంటాయి కదా, ఆ అంట్లన్నీ కూడా కొంచెం అయితే క్లీన్ చేసేసాను. మళ్ళీ అన్నీ ఒకేసారి క్లీన్ చేయాలంటే చాలా అంట్లు పడిపోతాయి. ఇంకా క్లీన్ చేయడానికి కొంచెం లేట్ అయిపోతుంది, పని కూడా లేట్ అవుతుంది కదా అనేసి మళ్ళీ ఖాళీగా నిల్చోవడం ఎందుకు అనేసి ఈ విధంగా అయితే సింక్లో అంట్లన్నీ కూడా నీట్గా ఫస్ట్ సగం వరకు అయితే క్లీన్ చేశాను. ఇంకా సాంబార్ అయితే అయిపోయింది, పిల్లలు టిఫిన్ కూడా తినేశారు. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత నేనైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఒక 2 టీలు వచ్చే వరకు టీ అయితే నేను ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. టీతో పాటు ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి అయితే సాంబార్తో పాటు ఫ్రై కోసం అయితే చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, పెద్ద చిక్కుళ్ళు, ఆ చిక్కుళ్ళు అయితే కొంచెం మొలిచేసుకొని అప్పటికప్పుడే ఇక పిల్లలకి టిఫిన్ పెట్టేటప్పుడే ఈ విధంగా అయితే నేను చిక్కుడుకాయలన్నీ కూడా ఒలిచేసుకొని ఈ విధంగా టీతో పాటు చిక్కుడుకాయలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. పొయ్యి మీద చిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడికిపోయాయి. ఉడికిపోయి టీ కాగేలోపు చిక్కుడుకాయలు కూడా తాలింపు పెట్టేసుకుందాము అనేసి ఇక్కడ తాలింపు అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, కొంచెం బౌల్లో అయితే నేను అంట్లు కూడా కడిగేసాను. టబ్లో మీకు కనబడుతున్నాయి కదా, ఇంకొద్దిగా అంట్లు అయితే ఉన్నాయి. అవి కూడా క్లీన్ చేసుకుంటే కిచెన్లో పనంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ టైం వచ్చేసి నాకు 8:30, 9 అయితే ఆ టైం అవుతుంది. ఈ టైంలో అయితే నేను కిచెన్లో పనంతా కూడా పూర్తిగా కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ చిక్కుడుకాయలలో వాటర్ మొత్తం కూడా వంపేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ తాలింపు అయితే పెట్టేసి ఆనియన్స్, ఇలా విధంగా కరివేపాకు, మనము ఎండుమిర్చి, తాలింపు గింజలు, అవి కరివేపాకు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఆనియన్స్లోనే కొంచెం పసుపు అయితే వేసేసుకొని ఇందులోకి ఈ విధంగా చిక్కుడుకాయలు కూడా అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ పసుపు వేసేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి అయితే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాం అనుకోండి, చిక్కుడుకాయ ఫ్రై కూడా అయిపోతుంది. ఈ లోపు ఇక టీ కూడా మొత్తం కూడా కాగాయి. టీ కాగిన తర్వాత రెడీ అయిపోయిన తర్వాత టీ కూడా నేను గ్లాసులోకి వేసుకొని టీ కూడా తాగేసిన తర్వాత కిచెన్లో అయితే కొంచెం ఇంకా అంట్లు ఉన్నాయి కదా, అంట్లు కూడా క్లీన్ చేసుకొని ఇల్లు చిమ్మేసుకుంటే మొత్తం పనంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతుందండి. నా పని వచ్చేసరికి 10 o'clock కల్లా పనంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ టైంలో బయట ఊడ్చుకోవటం, అదేవిధంగా మార్నింగ్ అయితే పిల్లలకి పెద్దగా మా అందరికి కలిపేసి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను కదా. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి ఈ విధంగా చిక్కుడుకాయ ఫ్రై కూడా చేసేసాను. ఇంకా మధ్యాహ్నం తినేటప్పుడు రైస్ పెట్టుకోవచ్చులే అనేసి ఇంకా రైస్ కుక్కరే కదా అనేసి ఇంకా రైస్ అయితే పెట్టలేదు. ఎందుకంటే కొంచెం వాతావరణం కూడా చల్లగా ఉంది, పిల్లలకు కూడా స్కూల్ లేదు కదా, కొంచెం నిదానంగా వండుకోవచ్చులే రైస్ అనేసి ఇంకా నేను రైస్ అయితే కడగలేదు, పెట్టలేదు. ఇక పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ నాకు చూసారు కదా, ఈ విధంగా అయితే చిక్కుడుకాయ కూడా ఆల్రెడీ ఫ్రై అయిపోయేసరికి కొంచెం కొత్తిమీర కూడా నీట్గా వాష్ చేసుకొని ఇక్కడ నేనైతే చాక్ తోటి ఈ విధంగా కట్ చేసుకొని కొత్తిమీరను కూడా దీంట్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను కారప్పొడి కూడా వేసేసుకున్నాను. ఈ పని అనేది మనకి ఇంట్లో మీరు ఈ విధంగా మనము నిద్రలేచిన వెంటనే బద్ధకంగా కూర్చొని పని చేసుకోకపోవడం వల్ల మనకి పని అనేది లేట్ అయిపోతుంది. మనకి పని అనేది అస్సలు స్పీడ్గా అవ్వదండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒక పని అనేది మనము స్పీడ్ స్పీడ్గా చేసేసుకున్నాం అనుకోండి, వంట పని అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో పని కూడా మనకి అయిపోతుంది. ఎందుకంటే కొంతమంది అయితే పని లేచిన వెంటనే అస్సలు చేయరు, కాసేపు కూర్చొని ముచ్చట పెట్టడము, లేకపోతే సెల్ ఫోన్ పట్టుకొని కూర్చోవడం అలా అయితే చేస్తూ ఉంటారు కదా. అలా సెల్ ఫోన్ పట్టుకొని కూర్చున్నామంటే టైం అయితే అస్సలు తెలియదండి. టైం అనేది గడుస్తూనే ఉంటుంది కానీ మనకు అస్సలు టైం తెలీదు. అదే విధంగా కూర్చొని ఉండిపోతూ ఉంటాము. అలా కాకుండా మనము ఈ విధంగా అయితే పని వెనకాల పని అనేది చేసుకుంటూ వచ్చామనుకోండి, పని అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఫ్రై అయిపోతే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక టీ కూడా నేను ఒక చెప్పాను కదా, 2 టీలు వచ్చేటట్టుగా టీ అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా టీ అనేది 2 గ్లాసుల్లోకి అయితే వేసుకొని టీ అయితే తాగేసిన తర్వాత కిచెన్లో అయితే బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని కిచెన్ మొత్తం కూడా కౌంటర్ అంతా క్లీన్ చేసుకొని గ్యాస్ అంతా కూడా ఒకేసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి ఈవినింగ్ వరకు కూడా ఏ పని అనేది ఉండదు. మళ్ళీ ఈవినింగ్ మనం మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో పని ఉంటుంది కదా, ఆ పని చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ సగం అంట్లు అయితే ముందుగానే నేను సాంబార్ చేసేటప్పుడే బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ మనం ఇడ్లీ పెట్టినవి, అదేవిధంగా కొంచెం టిఫిన్ చేసినవి అయితే బౌల్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ప్లేట్లన్నీ క్లీన్ చేసుకుంటే ఇక్కడ కిచెన్లో పని అంతా కూడా అయిపోతుంది. ఆల్రెడీ కిచెన్లో పని అంతా అయిపోయిందండి. కిచెన్ అంతా కూడా నీట్గా సర్దేసిన తర్వాతనే బౌల్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. కౌంటర్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. గ్యాస్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాతనే బౌల్స్ తోమేసాను అనుకోండి, కిచెన్లో పని అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా బయట పనులు అంటే ఇల్లు అయితే నేను క్లీన్ చేయలేదు. ఎందుకంటే ఇంట్లో మనము మళ్ళీ అటు ఇటు తిరుగుతూ పనులు ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు, పిల్లలు ఉన్నారు కదా ఇంటి దగ్గర అనేసి ముందైతే ఇల్లు క్లీన్ చేయలేదండి. ఫస్ట్ ఇక్కడ బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పని అయిపోతుంది కదా అనేసి ఈ విధంగా నేనైతే ఫస్ట్ అంట్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అంట్లు క్లీన్ చేసుకొని బయట మనైతే నేను బయట కొంచెం ఇల్లు అయితే చిమ్మేసుకున్న తర్వాత బయట కొంచెం బట్టలు అయితే ఉతుక్కోవాలి. ఎందుకంటే బట్టలు అనేది ఫస్ట్ మార్నింగ్ లేవగానే పెట్టేసుకుంటాం అనుకోండి, మార్నింగ్ పని అనేది లేట్ అయిపోతుంది, పిల్లలకి టిఫిన్ కూడా లేట్ అయిపోతుంది, టైం అనేది దాటిపోతుంది. అందుకోసం అనేసి నేను ఫస్ట్ అయితే బట్టలు ఉతకను. ఈ విధంగా నేను ఫస్ట్ అయితే కిచెన్లో పనంతా కూడా పూర్తిగా అయిపోయిన తర్వాతనే బట్టల పని అయితే పెట్టుకుంటానండి. ఇక్కడ చూసారు కదా, ఇడ్లీ పెట్టాను కదా, ఇడ్లీ పాత్రలు కొంచెం క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. అలా కష్టం ఉంది అనుకున్న వారైతే ముందుగా మనము ఇక్కడ బౌల్స్ అయితే మనం కడిగేటప్పుడు ముందు వీటిని ప్లేట్లను కూడా నానబెట్టేసామనుకోండి, ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఫస్ట్ మీరు ఈ వాటర్లో స్క్రబ్బర్ తీసుకొని ఆ స్క్రబ్బర్ తోటి మీరు ఇడ్లీ పాత్రలు క్లీన్ చేయండి ఫస్ట్ అయితే. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక స్క్రబ్బర్ మనము సోప్ పెట్టేసి స్క్రబ్బర్ తోటి ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఇంట్లో పని అనేది మనము ఈజీగా చేసుకోవచ్చండి. ఎంత పనైనా, ఎంత వంట పనైనా, ఎంత పనైనా సరే మనము కిచెన్లో పని ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే అంత ఈజీగా చేసేసుకోవచ్చు. మనం బద్ధకంగా చేసామనుకోండి, ఆ రోజు మార్నింగ్ నుంచి పని అనేది ఇంకా మనం ఆ రోజంతా కూడా బద్ధకంగానే ఉంటుంది, పని అనేది లేట్ అయిపోతుంది. ఈ పని అనేది మనకి ఎవరికైనా సరే మన ఇంట్లో నేనైతే ఎప్పుడు చేసినా సరే పని అనేది ఇదే విధంగా చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఎప్పుడన్నా సరే లేట్ అయిపోతుంది. ఎందుకంటే షాప్ చూసుకోవటం, ఈ విధంగా ఇంట్లో చూసుకోవటం వల్ల ఒక్కొక్కసారి పని అనేది కొంచెం లేట్ అయిపోతుంది. ఆ విధంగా అయితే ఈరోజు అయితే కొంచెం పని అయితే స్పీడ్గానే అయిపోయింది. పిల్లలకు కూడా స్కూల్ లేదు కదా, ఇంకా ఈరోజు పని అయితే తొందరగానే స్పీడ్గా అయిపోయింది. చూసారు కదా, కిచెన్లో మొత్తం బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేశాను, సింక్ కూడా క్లీన్ చేశాను, గ్యాస్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఈ పని అనేది నేనైతే ఎప్పుడు ఇంట్లో ఈ విధంగానే చేసుకుంటానండి. మీకు కూడా యూజ్ అవుతుందేమో ఈ విధంగా పని చేసుకోవటం వల్ల అనేసి నేనైతే ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను అనేసి మీకైతే షేర్ చేస్తున్నాను, అంతేనండి. ఇక్కడ చూసారు కదా, నేను ఇంతకుముందు చిక్కుడుకాయలు కూడా ఫ్రై చేసేటప్పుడు ఇదంతా కూడా ఇక్కడే ఒలిచేసి చిక్కుడుకాయలు మొత్తం ఈ విధంగా వేశాను. కొత్తగా పెళ్ళైన వారికైతే మనం పని అనేది ఇంట్లో పని ఒకదాని తర్వాత ఒక పని ఏ విధంగా చేసుకోవాలి అనేసి అయితే ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, పని అయితే పూర్తిగా కంప్లీట్ చేసుకోవచ్చు అండి. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా ఈజీగా అయితే మనము చేసుకోవచ్చు. ఒక పద్ధతి ప్రకారంగా మనం పని చేసుకున్నాం అనుకోండి, పని అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను ఇంకా ఇల్లు ఒకటి కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నా పని అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది.
టైం వచ్చేసి 10 కూడా ఇంకా కాలేదండి, 10 కావస్తుంది. ఈ లోపు నేను ఇల్లు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంట్లో పని అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొంతమందికి అయితే చాలా కష్టంగా ఉంటుంది ఇంట్లో పని అంటే. ఈ పని చేయలేక కొంతమంది అయితే ఇంట్లో వర్కర్స్ని అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా. అలా ఏం కాకుండా ఇలా సింపుల్గా మనం ఇంట్లో పని అనేది చేసేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా అయితే ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లు కూడా క్లీన్ చేసేసిన తర్వాత బయట అయితే కొంచెం బట్టలు అయితే ఉన్నాయి. ఆ బట్టలు కూడా ఉతికేసుకుంటే ఇంట్లో పని అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పూర్తిగా బట్టలు కూడా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోతే మనకి ఇంట్లో పని అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, నా టైం వచ్చేసి ఈరోజు పని అయ్యేసరికి దాదాపు నాకు 10:30 ఆ టైంలో పని అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. 6 o'clock నుంచి మనకి మార్నింగ్ 10:30 వరకు అయితే నా పని అనేది ఈ విధంగా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. కొంచెం బట్టలు అయితే ఎక్కువగా ఏం లేవు, కొద్దిగా ఉన్నాయి. మనకి డైలీ ఏ రోజు ఆ రోజు మనము బట్టలు పిండేసుకున్నాం అనుకోండి, కొంచెం తక్కువగానే పడతాయి. అదేవిధంగా మనకి ఎక్కువగా శ్రమ లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి ఒక రోజు 2 రోజులకి మనము పెట్టేసుకొని 2 రోజులకి ఒకసారి ఉతికేసుకోవచ్చు, లేకపోతే 3 డేస్కి ఒకసారి మనం బట్టలు పిండుకోవచ్చు అనుకొని ఒక్కోసారి కొంతమంది అయితే అదే విధంగా పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం డైలీ ఏ రోజువి ఆ రోజు బట్టలు పిండుకున్నాం అనుకోండి, టైం సరి మనకి టైం అనేది సేవ్ అవుతుంది. మనకి శ్రమ ఎక్కువగా లేకుండా మనము ఒకే రోజు ఆ పని అయితే ఎక్కువగా చేయాల్సి వస్తూ ఉంటుంది. అలా ఏం కాకుండా ఈ విధంగా సింపుల్గా మనం చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయ్యి మనం పని చేసుకున్నాం అనుకోండి, పని అనేది మనకి చాలా త్వరగా అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ కష్టం ఏం లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా బట్టలు ఉతకడం అవంతా కూడా నేను వీడియో ఏం షేర్ చేయట్లేదు, అంత తెలిసిన ప్రాసెసే కాబట్టి ఇంత మటుకైతే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. వీడియో ఏ విధంగా తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్లో తెలియజేయండి. ఆ వీడియోస్ అయితే నేను చేయడానికి ట్రై చేస్తుంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.